వివేకానందుడి జీవితాన్ని యువత ఆదర్శంగా తీసుకుని సమసమాజ స్థాపనకు కృషి చేయాలని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి అన్నారు. వివేకానంద జయంతి సందర్భంగా స్థానిక వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వివేకానందుడి జీవితాన్ని యువత ఆదర్శంగా తీసుకుని సమసమాజ స్థాపనకు కృషి చేయాలని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి అన్నారు. వివేకానంద జయంతి సందర్భంగా స్థానిక వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివేకానంద యువజనోత్సవాలను మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ప్రతి సంవత్సరం జనవరి పన్నెండున జరుపుకుంటారు. స్వామి వివేకానంద జయంతిని యువతలో స్ఫూర్తిని నింపడానికి ఈ రోజును జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటిస్తున్నారు. నేటి యువతలో వ్యక్తిగతంగా తమలో ఉన్న ప్రతిభను గుర్తించలేక చెడు మార్గాల అన్వేషణలో కొట్టుమిట్టాడుతున్నారు అని తెలిపారు. ప్రతి మనిషిలో మంచి చెడులు ఉంటాయన్నారు. కుళ్ళిపోయిన ఆహారాన్ని ఏ విధంగా త్యజిస్తామో అదేవిధంగా ప్రతి మనిషిలోని చెడు భావనలు విడనాడి మంచి మార్గంలో నడిపించేందుకు కంకణబద్ధులు కావాలన్నారు. తద్వారా సమాజానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిన వారవుతారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ congress పార్టీ అధ్యక్షుడు M D Amjad Ali, market director Uppala Satyanarayana, art association అధ్యక్షుడు తూడి విద్యాసాగర్, congress పార్టీ నాయకులు బైరు నాగరాజు, గడ్డం వెంకన్న, పందిరి మల్లేష్ గౌడ్, కునుకు వెంకన్న, ఆదిమల్ల కృష్ణ, ముత్యాల కిషన్, చాగంటి అయ్యన్న, మార్కెట్ కార్యాలయ సూపర్వైజర్ కాసిం తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద నూట అరవై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా congress పార్టీ పిసిసి ప్రధాన కార్యదర్శి చకిలం రాజేశ్వరరావు గారు, పట్టణ పార్టీ అధ్యక్షులు అంజద్ అలీ గారు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈరోజు నూట అరవై నాలుగవ జయంతి స్వామి వివేకానంద గారిది జరుపుకోవటం చాలా మంచి కార్యక్రమం. ఇది యువతకు వారొక ఆదర్శంగా, ఒక స్ఫూర్తిదాయకంగా వారు ఉండే వారి స్ఫూర్తి, వారి ఏదైతే వారు చూపించిన మార్గాల్లో యువత చాలా వరకు వారి ఆశయ సాధనకు ముందుకు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ముందుకు పోతా ఉందో ఒకసారి గుర్తు చేస్తూ, ఏదైతే స్వామి వివేకానంద గారు అమెరికా దేశంలో కూడా అక్కడ పోయి మన భారత సంస్కృతిని అక్కడ చాటి చెప్పింది, చాటి చెప్పి అక్కడ ప్రపంచ దేశాల నుంచి వచ్చిన వారితోటి మన్ననలు పొందిన మహనీయుడు వివేకానంద గారిని కూడా తెలియపరుస్తూ, అదేవిధంగా రామకృష్ణ మఠం, రామకృష్ణ పరమహంస శిష్యునిగా రామకృష్ణ మఠాన్ని కూడా స్థాపించిన ఘనత కూడా స్వామి వివేకానంద గారి అని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, మన దేశంలో అరవై శాతం పైన అరవై శాతం పైన యువజనులు, యువకులు ఉన్నారు. యువకులు అంటే ఇట్లా యువకులు కాదు, అరవై డెబ్బై ఏళ్ళు ఉన్నా కూడా మానక మానసిక స్థితి ఉండి మంచిగా ఉండి యాక్టివ్గా పనిచేసే వారు కూడా యువత కిందనే వస్తారని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, అదేవిధంగా యువతను సన్మార్గ సన్మార్గంలో ఉండే విధంగా ఆత్మ ఆధ్యాత్మిక బోధనలు చేసింది కూడా ప్రపంచానికి చాటి చెప్పింది వారే కూడా తెలియపరుస్తూ, యువత సన్మార్గంలో ఉండాలి, చెడు మార్గంలో పోవద్దు అనేది సందేశం ఇస్తూ, ఏ యువత అయితే చెడు మార్గాలకు పోయి వా తద్వారా ఈ సమాజానికి చేటు చేస్తూ వారి కుటుంబానికి కూడా వారి తల్లిదండ్రులకు కూడా మానసిక క్షోభను కల్పిస్తున్న యువతను కూడా సన్మార్గంలో ఉండాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు కూడా వివేకానంద గారు తీసుకున్న సంగతి కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మన ప్రియతమ దివంగత ప్రధానమంత్రి శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ రోజు జనవరి పన్నెండో రోజు పన్నెండో తారీఖును స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని యువజన దినోత్సవంగా ప్రకటించి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ జనవరి పన్నెండును ఈ జయంతి కార్యక్రమాలు యువజన దినోత్సవాలుగా జరుపుకుంటూ వస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే మొన్ననే ఈ మధ్యన మన మన telangana ప్రభుత్వం, మన మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ మధ్య కాలంలో పోయిన నవంబర్లో యువజన వారోత్సవాల పేరు మీద మన గ్రామీణ ప్రాంతంలో ఉండబడిన కళాకారులను ఎవరైతే మన సినీ రంగ అది ఎవరైతే పాటల పాటల పాటలు పాడేవారిని అయితేంది, వ్యాసరచన పోటీలు అయితేంది, రకరకాల పోటీలు గ్రామ స్థాయిలో ఉండబడిన యువతను చెడు మార్గంలో పో పోకుండా ఉండాలని చెప్పేసి యువజన ఉత్సవాల పేరిట ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ గారి ప్రభుత్వం కూడా మన ఈ మధ్య కాలంలో మన పోయిన నెలనే ఈ ఆ కార్యక్రమం కూడా జరుపుకున్నది కూడా congress పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఈ యువజనోత్సవాలు చేయడం కూడా జరిగిందని ఒకసారి గుర్తు చేస్తూ, మరొకసారి మన వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను.